ఎక్కడ నేర్చుకోమన్నాడు ఆయన? నా యొద్ద నేర్చుకొనుడి. మనం ఏం నేర్చుకున్నామో మీరే చెప్పాలి. పాట మాత్రం పాడతామేమని? నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, నేర్పించు యేసయ్యా మా మంచి బోధకుడా, నేర్పించు యేసయ్యా, నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, ఓర్పుతో నా నడవడిని మార్చుకొనగలుగునట్లు, నేర్పుతో శాశ్వత సిరిని కూర్చుకొనగలుగునట్లు, ఓర్పుతో నీ నడవడిని నేర్చుకొనగలుగునట్లు, నేర్పుతో శాశ్వత సిరిని కూర్చుకొనగలుగునట్లు, నేర్పించు యేసయ్యా, నేర్పించు యేసయ్యా మా మంచి బోధకుడా, నేర్పించు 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 నేర్పించు. హల్లెలూయా. ఏం నేర్చుకోవాలంట? ఓర్పు నేర్చుకోవాలి, ఆయన నడవడిక నేర్చుకోవాలి, ఆయన స్వరూపం నేర్చుకోవాలి. మరి అన్నీ నేర్చుకున్నామంటారా? ఏం నేర్చుకున్నావమ్మా దేవుని దగ్గరికి వచ్చి అని ఎవరైనా అడిగితే సమాధానం ఉందంటారా? ఏం నేర్చుకున్నావయ్యా దేవుని దగ్గరికి వచ్చి అని అడిగితే మన దగ్గర సమాధానము ఏం నేర్చుకోవడం ఏంటి? నన్ను మాట అడుగుతాకు నువ్వెవరు అనేవాళ్ళు ఉంటారేమో కానీ ఇంకా నేనేం నేర్చుకోలేదని సిగ్గుపడే వాళ్ళు ఎవరు కూడా దేవుడు ఒక వ్యక్తి ద్వారా కానీ, ఒక దైవజనుని ద్వారా కానీ ఒక వాక్యం ద్వారా కానీ నిన్ను సవరించడానికి హెచ్చించినప్పుడు ఆ మాటల మీద నువ్వు తిరుగుబాటు చేయకూడదు. ఆ మాటలకు నువ్వు లోబడి పశ్చాత్తాపపడి నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేయాలి, ఆయన మన మీద పెట్టిన బాధ్యత ఏంటంటే మనం ఆయన యొద్ద ఏం చేయాలి? ఆయన ఒక మంచి గురువు, చెడ్డవారమైన మనల్ని మంచి శిష్యులుగా చేశాడు. చేశాడంటారా? అలా చేయటం కోసమే పిలిచాడు. ఆ పిలుపుని అందుకునే ఆయన్ని వెంబడించాలి. ఆ పిలుపుని అందుకునే ఆయన యొద్ద మనము నేర్చుకోవాలి. నేను ఇప్పుడు ఒక మాట అంటాను, మీరు మంచి శిష్యులేనా? మొదటిది ఏమంది? మంచి తీగలేనా? ఇప్పుడు రెండోదేంటి? మీరు మంచి శిష్యులేనా? మందిరంలో అందరం మంచి శిష్యులమే అండి. మందిరంలో అందరము మంచి శిష్యులమే. మందిరం వెలపట ఎలాంటి శిష్యులం? నేను ఒక మాట చెప్పమంటారా? ఒకటే చిన్న మాట చెప్తాను. 40 రోజుల పాటు నోవాహు కట్టిన వాడలో అన్నీ ఉన్నాయి. కాకి, పావురము, మృగాలు, జంతువులు, విషపురుగులు అన్నీ ఉన్నాయి. అందరి గురించి ఎందుకు కానీ రెండు చెప్తాను. ఒకటి, కాకి పావురము రెండు వాడలోనే ఉన్నాయి. ఈ వాడలో ఉన్నప్పుడు ఈ కాకి పావురము రెండు కూడా నోవాహు ఏ గింజలు వేస్తే ఆ గింజలే తిన్నాయి. నోవాహు ఏ గింజలు వేస్తే ఆ గింజలే తిన్నాయి. నోవాహు అనుకున్నాడు, వీటి గుణం ఎంత మారిపోయింది, వద్దనకుండా కాదనకుండా లేదనకుండా ఈ గింజలు ఎవరు తినే గింజలు వీళ్ళకి వేస్తే ఇవేం చేసినాయి? లోబడి తినేసినాయే. కాకి ఆ గింజలు తినే గుణం కలిగింది కాదు, కానీ ఏం చేసింది? ఆ గింజలు తింది. పావురం ఆ గింజలు తినే గుణం కలిగింది, తిన్నది. ఈ కాకి పావురం ఒకటే గింజలు తిన్నాయి. ఒకరోజు జలప్రళయం ఆగిపోయింది. నోవాహు కిటికీలు తలుపులు తెరిచే పరిస్థితి వచ్చింది. ఆ కిటికీ తలుపులు తెరవబడినప్పుడు కాకి బయటకు వచ్చింది, పావురం కూడా బయటకు వచ్చింది. కాకి బయటకు వచ్చింది, పావురం కూడా బయటకు వచ్చింది. పావురము నిలబడటానికి ఏ చోటు నచ్చక దుర్గంధంతో కళేబరాలతో భయంకరంగా ఉన్న అక్కడెక్కడ నిలబడటానికి ఇష్టం లేక ఒలేవ చెట్టు మీద ఆనుకొని ఆ ఒలేవ చెట్టు ఆకొకటి పట్టుకొని మరలా తిరిగి ఎక్కడికి వచ్చేసింది? ఓడలోకి వచ్చేసింది. కాకి ఆ కుళ్ళిపోయిన కళేబరాలు తింటూ వెలుపటే. ఇప్పుడు మందిరంలో ఉన్నప్పుడు ఓడలో ఉన్నప్పుడు అవే గింజలు తిన్న కాకి, నోవాహు దగ్గర ఒకే ఆహారం తిన్న ఆ రెండు పక్షులు, నోవాహు మాటకు లోబడిన ఆ రెండు పక్షులు, నోవాహు మాట విన్న ఆ రెండు పక్షులు వెలుపటికి వెళ్ళగానే దేని స్వభావాన్ని అది చూపించాయి, దేని గుణాన్ని అవి చూపించాయి, దేని నోటిని అవి చూపించాయి, దేని ఆహారాన్ని అవి చూపించాయి, దేని బ్రతుకుని అవి చూపించాయి కదండి. మీరు అంతేనా? పోనీ మనము అంతేనా?
మన స్థితి అదేనా? మందిరం వెలపటున్న నీ గుణం, మందిరం లోపట ఉన్న నీ గుణాన్ని ప్రశ్నించటం లేదా? సిగ్గుపడేలా చేయటం లేదా? మళ్ళీ నేను వెళ్ళి ఎలా ప్రార్థన చేయాలని అనిపించట్లేదా? మరలా నేను వెళ్ళి ఎలా మోకరించాలి? మరలా నేను ఎలా ప్రభువా అని పిలవాలి? మరలా నేను ఎలా చేతులెత్తాలి? మరలా నేను ఎలా ఆరాధించాలి? ఇక కాకికి లోపలికి వచ్చే అవకాశమే లేదు. మన స్థితి అలాంటిది. ఏం నేర్చుకుంటున్నామన్న దానికోసం ఈ ఒక్క మాట చెప్పాను. 40 రోజులు నోవాహు బోధంతా విని కాకి మారలేకపోయింది. అందుకే దేవుడు తను కాకితో పోల్చుకోలేదు, పావురంతో. ఎవరితో పోల్చుకున్నాడు? పావురంతో పోల్చుకున్నాడు. నీకు ఆయనకి ఏమన్నా పోలుకుందా? నీకు ఆయనకి ఏమన్నా పోలుకుందా? మూడో మాట చెప్తాను, సమయం అయిపోయింది. 15, 14. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులయ్యుందురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన మంచి స్నేహితుడు. ఇప్పుడు మనల్ని ఏమంటున్నాడు? నా స్నేహితులు అంటున్నాడు. ఇద్దరు స్నేహితులు అవ్వాలంటే వాళ్ళకి వీళ్ళు స్నేహితులు అవ్వాలి, వీళ్ళు వాళ్ళకి స్నేహితులు అవ్వాలి, అంతే కదండి. ఇప్పుడు దేవుడు మనకిచ్చినటువంటి భాగ్యం ఏంటంటే తన స్నేహితుని కోసం పరలోకాన్ని విడచి ఈ లోకానికి ఏం చేశాడంటండి? ఒక స్నేహితుడి కోసం, ఒక చెడ్డ స్నేహితుడి కోసం మంచి స్నేహితుడు ఏం చేశాడంట? ఆ పరలోకపు మహిమను విడిచి ఈ లోకానికి వచ్చి నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేస్తే మీరు నాకు దాసులై ఉంటారని చెప్పక నా స్నేహితులై ఉంటారని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమోసు గ్రంథములో ఒక మాట వ్రాసి ఉంటుంది, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అనే మాట. ఇప్పుడు ఆ స్నేహానికి మనం ఏం చేయాలి? సమ్మతించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు నా స్నేహితులు అంటున్నాడు ఆ మంచి స్నేహితుడు. అది దేవుడు మనకిచ్చిన ఆధిక్యత. స్నేహితుల కోసం తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన వాడు ఎవ్వడూ లేడన్న ప్రకారం ఆయన మనకిచ్చిన భాగ్యం ఏంటంటే మన కోసం ఆయన దిగి కిందికి వచ్చాడు. ఇప్పుడు మన బాధ్యత ఏంటి ఆ స్నేహితుని కోసం చేయవలసింది? ఆయన మనకిచ్చిన భాగ్యం ఏంటి చెప్పండి? మన కోసం ఏం చేశాడు? ఏం చేశాడు మన కోసం? ఆ లోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు మన బాధ్యత ఏంటి అంటే ఆ స్నేహితుని కోసం మనము సమయాన్ని ఇవ్వాలి. ఇప్పుడు నా ఫ్రెండు ఫ్రెండు అంటూ ఫోన్ చేసినప్పుడల్లా రిజెక్ట్ చేయి, ఏమంటాడు ఆ ఫ్రెండు? చెప్పాలి మీరే. ఫోన్ చేసినప్పుడల్లా కట్ చేసి, ఫోన్ చేసినప్పుడల్లా రిజెక్ట్ చేయి, ఏమంటాడు ఆ ఫ్రెండు? అసలు నువ్వు నా ఫ్రెండ్ కానే కాదురా, నా ఫ్రెండ్ అయితే ఒకసారైనా మాట్లాడతావు కదరా, నా ఫ్రెండ్ అయితే ఒకసారైనా వస్తావు కదరా, నా ఫ్రెండ్ అయితే ఒక్కసారైనా నాకు ఇష్టమైంది ఏదో ఒకటి మాట్లాడవు, రావు, ఏమి చేయవు, ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్వేంటి, నువ్వు అసలు నా ఫ్రెండ్వి కాదు అంటారు. అంతే కదా. చిన్నపిల్లలు ఇంకా ఎక్కువ ఆడుతూ ఉంటారు. రమ్మన్నప్పుడు రాకపోతే ఏమంటారు? నా ఫ్రెండ్ కాదు అంటావేరా విక్రమ్? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే ఆ ఫ్రెండ్కి సమయం ఇవ్వాలి. యేసు ప్రభు తన టైం అంతా ఎవరికి ఇచ్చాడు? యేసు ప్రభు వారు తన టైం అంతా ఎవరికి ఇచ్చారు? పగలంతా బోధించి రాత్రంతా ప్రార్థించారట. అంటే ఆ టైం ఎవరికి ఇచ్చినట్లు? ఆలోచించకుండా చెప్పొచ్చు, మనకే ఇచ్చారు. మరి మన టైం అంతా పట్టుకెళ్ళి ఎవరికి ఇస్తాం? ఇప్పుడు మిగతా విషయాల్లో అలా ఉంచండి, కనీసం ఆదివారపు ఆరాధన టైం కూడా ఆయనకి ఇచ్చే విశ్వాసం లేరు. ఆదివారం ఆరాధన టైంను కూడా దేవునికి ఇచ్చేవాళ్ళు ఏమైపోతున్నారు? కరువైపోతున్నారు. గమనించాలి మనం మన జీవితాల్లో. ఆయన తన టైం అంతా మనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండవది, ఆయన తన స్నేహితుని కోసం ప్రాణం పెట్టాడు. ఏం చేయాలంటండి? తన స్నేహితుని కోసం ఏం పెట్టాడంటండి? ప్రాణం పెట్టాడు. ఇప్పుడు మన ప్రాణం ఆయన అడగటం లేదు, కానీ మన ప్రాణం ఆయన ఏమీ చేసుకోలేడు. కానీ మనం దేవుని కొరకు సమర్పణ కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలి. ఏం కలిగిన జీవితం కలిగి ఉండాలి? సమర్పణ కలిగిన జీవితం. అయ్యా, నా జీవితంలో నీకంటూ సమర్పించగలిగింది ఏమీ లేదు, కనీసం నా నోటినైనా నీకు సమర్పణగా ఉంచి ఈ నోట నీ మాట తప్ప మరే మాట రానియను. నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటాను, నా నోటితో నేను నిబంధన చేసుకుంటాను, నా చేతులతో నేను నిబంధన చేసుకుంటాను, నువ్వు నాకు ఇచ్చిన వాటితో నేను నీకు నిబంధన చేసుకుంటాను. నా కష్టం, నాకు ఆరోగ్యం ఇచ్చావు, నా కష్టంలో నీకు కొంత సమర్పణ చేస్తానయ్యా. నన్ను సజీవునిగా ఉంచావు, నా కుటుంబం కోసమే ఉపయోగపడను, నీ కోసం కూడా కొంచెమైనా నేను ఉపయోగపడతాను. ఆయన మంచి స్నేహితుడు. చెడ్డవారమైన మన కోసం చేసింది ఏంటి? ఆయన ద్వారా మనకు దొరికిన భాగ్యం ఏంటంటే ఆయన పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు. మన బాధ్యత ఏంటంటే మన కోసం దిగి వచ్చిన యేసు అనే మంచి స్నేహితునికి సమయాన్ని ఇవ్వాలి, సమర్పణనివ్వాలి. ఏం చేయాలంటండి? ఇప్పుడు దేవుడు మన కోసం దిగి రావటం గొప్ప విషయమా? ఏమాత్రం ఎత్తులో లేకుండా కిందనే ఉన్న మనం పైనున్న వాని కోసం బ్రతకడం గొప్ప విషయమా? ఆయన మన కోసం దిగి రావటమే గొప్ప విషయం. పరలోక మహిమను మన కోసం విడిచాడు, పరలోక మహిమను నీ కొరకు విడిచెను, తన ప్రాణం పెట్టి నిన్ను బ్రతికించెను, పరలోక మహిమను నీ కొరకు విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా?
ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి శిలువ దర్శనము పొంది, సందేహమును వీడి శిలువ దర్శనము పొంది, బ్రతుకుట క్రీస్తైతే చావైతే లాభమనుకో, బ్రతుకుట క్రీస్తైతే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన. హల్లెలూయా. ఏం చేశాడంటండి? పరలోక మహిమను తన ప్రాణం పెట్టి మనల్ని బ్రతికించాడా లేదా? దిగొచ్చాడు, బ్రతికించాడు. నువ్వెందులో దిగావు? నువ్వెక్కడ దిగావు? ఎలా దిగావు? నువ్వు ఆయనకు మంచి స్నేహితుడివేనా? ఎంతమంది ఇలా చేసుకుని నా యేసయ్యకు నేను ఒక మంచి స్నేహితురాల్ని, స్నేహితుడిని అని చెప్పగలరు చెప్పండి? నా యేసయ్యకు నేను ఒక మంచి స్నేహితురాల్ని, నా యేసయ్యకి నేను ఒక మంచి స్నేహితుడిని అని ఎవరు చెప్పగలరు? ఆయనకు ఇవ్వాల్సిన సమయం ఇవ్వగలిగిన వారు చెప్పగలరు. ఆయన చేసిన దాన్ని వారు సంపూర్తి చేయగలిగిన వారు చెప్పగలరు. దేవునికి స్తోత్రం. సమయం అయిపోయింది, ఇంకొక మాట చెప్తాను. 15వ అధ్యాయం 16వ వచనం.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. చెప్పమ్మా.
తండ్రిని ఏమి అడుగుదురో, తండ్రిని ఏమి అడుగుదురో
అమ్మా, తండ్రిని ఏమి అడుగుదురో
అది ఆయన మీకు అనుగ్రహించినట్లు
అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించటానికి, మీ ఫలము నిలిచి ఉండటానికి నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని. దేవునికి స్తోత్రం. ఆయన ఏర్పరచుకున్నవాడు, మనము ఏర్పరచబడిన వారు. మనం ఆయన్ని ఏర్పరచుకోలే. నువ్వు నాకు దేవుడిగా ఉంటావా నాయనా, నువ్వు నాకు రక్షణ ఇస్తావా నాయనా, నువ్వు పరలోకం ఇస్తావా నాయనా, నువ్వు నాకు తండ్రిగా ఉండు నాయనా, నువ్వు నాకు ప్రభువుగా ఉండు నాయనా అని మనం ఆయన్ని ఏర్పరచుకోలే. ఆయనే మనల్ని ఏం చేశాడంటండి? ఏర్పరచుకున్నాడు. ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఏర్పరచుకున్నాక ఏం జరిగేది చెప్పమంటలేదు నేను. ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఎలా ఏర్పరచుకున్నాడు? ఎలా ఏర్పరచుకున్నారో ముందు చెప్పండి పోని.
ఎలా ఏర్పాటు చేసుకున్నాడు? ఇప్పుడు మనం ఎవరినైనా ఏర్పాటు చేసుకోవాలంటే ముందే రకరకాల ప్రయత్నాలన్నీ చేసి ఏర్పాటు చేసుకుంటున్నాం కదా. దేవుడు మనల్ని ఎలా ఏర్పాటు చేసుకున్నాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము నుండి 6వ వచనం వరకు చదవండి. ఎఫెసు రాసి, నేను చదువుతాను, మీరు వివరంగా వినండి. ఎఫెసు మొదటి అధ్యాయం 4 నుంచి 6 నేనే చదువుతున్నాను. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమును ఉండవలెనని జగత్పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేంతో ఏర్పరచుకున్నాడంటండి? దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకోవటంలో మన కులం లేదు, మన మతం లేదు, మన బలం లేదు, మన వరాలు లేవు, మన జ్ఞానం లేదు, మన ఆధిక్యతలు లేవు, మనకి సంబంధించింది ఏది? కేవలం ప్రేమ మాత్రమే. చాలామంది అంటారు, నేను మంచోడినని దేవుడు నన్ను రక్షించండి, నీకు తెలుసా? అప్పుడు ఆ భార్య ఏమనాలో తెలుసా? వద్దులేండి, మీ ఇంటికి వెళ్ళి అలాగంటే మా తమ్ముళ్ళకి ఇబ్బంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను మంచిదాన్నని దేవుడు పిలుచుకున్నాడు, నన్ను నేను మంచివాడినని దేవుడు రక్షించాడు కాదు. అసలు సమాధానం ఏంటో తెలుసా? నన్ను ప్రేమించి నీ బ్రతుకుకు సరిగా లేదు, సరిగా అవ్వాలని దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. నన్ను ప్రేమించి తన రూపంగా మార్చుకోవటానికి దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎలా ఏర్పరచుకున్నాడంటే నీ నా స్థితిగతులు చూచి మాత్రము కేవలము ప్రేమ చేత ఆయన మనల్ని ఏర్పరచుకున్నారు. ఇప్పుడు ఏర్పరచుకున్న దేవుడు గొప్పవాడే. ఆయన మనకిచ్చిన భాగ్యం ఆయన ప్రేమను పొందటమే. ఇప్పుడు ఏర్పరచుకున్న మనం ఎలాగుండాలి? మరలా చెప్పనా నేను? ఆయన ఏర్పరచుకున్నవాడు, మనం ఏర్పరచబడిన వారు. ఇప్పుడు మరి ఏర్పరచబడిన వారి బాధ్యత ఏంటి? ఇందాక నువ్వు చెప్పావు కదా, బహుగా అనేకమైనటువంటి ఆత్మలను దేవుని కొరకు ఆయన కృపామహిమకు కీర్తి కలుగునట్లు, ఆయన కృపామహిమకు కీర్తి కలుగునట్లు మనం అనేక ఆత్మలను ఆయన కొరకు సంపాదించ. ఒకటి, మనము ఆత్మీయమైనటువంటి ఎత్తులో నివసించాలని. రెండవది, అనేక ఆత్మల్ని ప్రభు కొరకు సంపాదించాలని. మన బాధ్యతలు ఇవి. ఈ బాధ్యతల్లో మనం ఎంతవరకు ఉన్నామంటారు? మేమే ఎదగలేదండి, ఇంకెవరిని తీసుకురాగలము? మేమే నేర్చుకోలేదండి, ఇంకెవరికి నేర్పించగలము? మేమే సరిగా లేమండి, ఇంకొకరిని ఎలా బోధించగలము?
ఈసారి మీరు ఆలోచించాలి. ఒకసారి మనమందరం కలిసి ప్రభు దగ్గర, నేను దేవుని చేత ఏర్పరచబడిన వాడను కదా, నా పట్ల దేవుని చిత్తం నేను బహుగా ఫలించుట, ఆత్మీయంగా ఫలించుట, నా పట్ల దేవుని చిత్తం అనేక మందిని దేవుని మందిరానికి నడిపించటం, అనేక ఆత్మలను దేవుని కోసము సంపాదించటం, నా బాధ్యత నేను ఎంతవరకు నిర్వహిస్తున్నాను. ప్రేమతో ఏర్పరచుకుని ఆయన బాధ్యత ముగిసింది. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, మీరు చెప్పాలి. ఒక తండ్రి తన పొలంలో ఒక తోట వేసి ఉన్నాడు. ఒక తండ్రి తన పొలంలో ఏం చేశాడు? తోట వేసి ఉన్నాడు. ఆ తోట బహుగా ఫలించుటకు సిద్ధముగా ఉంది. బహుగా ఫలించడానికి ఎలాగుంది? సిద్ధముగా ఉంది. ఈ లోపు ఆ తండ్రి దూరదేశానికి వెళ్ళవలసి వచ్చింది. ఎక్కడికి వెళ్ళవలసి వచ్చింది? దూరదేశానికి వెళ్ళవలసి వచ్చింది. వెళుతూ వెళుతూ తనకున్న కుమారుల్ని ఆ తోట బాధ్యత అప్పగించి వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ ఆ కుమారులకి ఏం అప్పగించి వెళ్ళాడు? ఆ తోట బాధ్యతలను అప్పగించి వెళ్ళిపోయాడు. తండ్రి వెళ్ళిన తర్వాత ఈ కుమారులు ఏం చేయాలి? తండ్రి వెళ్ళిన తర్వాత ఈ కుమారులు ఏం చేయాలి? ఆ తోటను సంరక్షించాలి. ఆ తోట ఫలాలు ఫలించినట్లు ఎరువు వేయాలి. ఆ తోట ఫలాలను ఉపయోగకరంగా మార్చాలి. మార్చాలంటారా? లేదా మా నాన్న వెళ్ళిపోయాడు ఏదో చెప్పెళ్ళాడు అని ఆ తలుపుకి తాళం వేసి, ఆ తోటకి తాళం వేసి ఇంటికి వచ్చి కూర్చొని తిని త్రాగి పండుకొని ఉన్నారు అనుకోండి, ఆ తోట ఏమవుతుంది? ఆ తోట ఏమవుతుంది? పాడైపోతుంది. మరలా ఆ యజమానుడు రాక మానడు, మరలా ఆ తండ్రి రాక మానడు. ఆ తండ్రి ఎదుట ఈ పిల్లల పరిస్థితి ఏంటి? వాక్యం అనే విత్తనాలు వెదజల్లి, రక్షణ అనే కార్యాన్ని శిలువ దగ్గర సంపూర్తి చేసి, పునరుద్ధానం అనే శక్తినిచ్చి బలాన్నిచ్చి దేవుడు బహుగా పంట పండిన తోట వలె ఉంచి మరలా మీకోసం పరలోకంలో చోటు సిద్ధపరిచి వస్తానని మాట ఇచ్చి వెళ్ళాడు. బాధ్యత పిల్లలమైన మనం మీద ఉంచాడు. బాధ్యత కుమారులమైన మన మీద ఉంచాడు. ఈ తోటని, సంఘమనబడిన తోటని, విశ్వాసులనబడిన తోటని, దేవుని పంట అనబడినటువంటి దేవుని జనాంగాన్ని మనం తలుపులు మూసి తాళం వేసి ఏమి పట్టనట్టు కూర్చున్న వారిగా ఉన్నామా? లేక దానికి కావలసిన వాటిని సమకూర్చేవారిగా ఉన్నామా? దేవుడు మన మీద పెట్టిన బాధ్యత ఇదే. ఆయన తోటకు నువ్వు ఎలాంటి కావలి, ఆయన తోటలో నువ్వు ఎలాంటి పనివాడు, ఆయన తోటకు నువ్వు ఎలాంటి యజమాని.
ఆయన తోటకు నువ్వు ఎలాంటి పనివాడు, ఆయన తోటకు నువ్వు ఎలాంటి యజమాని, ఆయన తోటకు నువ్వు ఎలాంటి దాసునిగా ఉన్నావు? నువ్వు తాళం వేస్తావని ఆయన రక్షించుకోలే. నువ్వు ఇంట్లో పండుకుని విశ్రాంతి తీసుకుంటావని ఆయన నిన్ను రక్షించుకోలే. నీకోసం నువ్వు బ్రతుకుతావని ఆయన నిన్ను రక్షించుకోలే. నమ్మకమైన వానివని నిన్ను ఎంచుకున్నాడు, నమ్మకమైన దానవని నిన్ను రక్షించుకున్నాడు, నమ్మకమైన వాడవని తన రక్తాన్ని నీ కోసము ఇచ్చాడు. మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏర్పరచబడిన వ్యక్తిగా బ్రతుకుతున్నావా? లేదండి నలుగురితో వెళ్ళినప్పుడు ఆ గుంపు, 100 మందితో వెళ్ళినప్పుడు ఈ గుంపు, ఒంటరిగా ఉన్నప్పుడు ఈ గుంపు అనే స్థితిలో నువ్వు ఉంటే ఆయన రాక మానడు, ఆయన చూడక మానడు, ఆ తీర్పు రాక. ప్రతి వ్యక్తికి ఒక ఆశ ఉండాలి, ప్రతి వ్యక్తికి ఒక గోల్ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఒక గమ్యం ఉండాలి. చదువుకునే వ్యక్తికి గమ్యం ఉంది, ఉద్యోగం చేసే వ్యక్తికి గమ్యం ఉంది, వ్యవసాయం చేసే వ్యక్తికి గమ్యం ఉంది, కూలికి వెళ్ళే వాళ్ళకి కూడా గమ్యం ఉంది. నీ ఆత్మీయ జీవితంలో ఏ గురి గమ్యం లేకుండా చేసే భక్తి నీకు ఫలితాన్ని ఇస్తుందా? ఏ గురి గమ్యం లేకుండా నువ్వు చేసే భక్తి నీకు మేలుకరంగా ఉంటుందా? దీవెనకరంగా ఉంటుందా? ఆశీర్వాదకరంగా మారుతుందా? ఒకసారి మీరే ఆలోచించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరంటండి? మనల్ని ఏర్పరచుకున్నవాడు. మనమెవరమండి? ఆయన ఏర్పాటు చేసుకున్నవారు. నువ్వెవరో రా, నేను ఆయన ఏర్పాటు చేసుకున్న వ్యక్తిని. ఎవరు చెప్పగలరు చెప్పండి అలా గర్వంగా? ఎవరైతే ఆయన రూపులోకి మారిపోతారో, ఎవరైతే ఆయన వెనకాల ఉంటారో, ఎవరైతే ఆయన చిత్తం చేస్తారో వాళ్ళు మాత్రమే ఆ మాట యేసు ప్రభువా నేను ఎవరిని అని నువ్వు అడిగితే ఆయన ఏం చెప్తాడో తెలుసా? నీవు నాలో ఒక మంచి తీగవి, నీవు నా శిష్యునివి, నీవు నా స్నేహితునివి, నీవు నేను ఏర్పరచుకున్న వ్యక్తివి అని యేసు ప్రభు అంటాడు. అదే మాట నువ్వు చెప్పు, అదే మాట మనం చెప్తే వినాలని ఆయన, అదే మాట మనం చెప్తే వినాలని, అయ్యా నేను ఒక మంచి తీగ, ఆశైతే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చేయి పట్టుకో నా యేసయ్యా, నా చేయి పట్టుకో నా యేసయ్యా, ఆశైతే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చేయి పట్టుకో నా యేసయ్యా, నా చేయి పట్టుకో నా యేసయ్యా. ఆనాటి పౌలుల బ్రతకాలని, ఆశ్చర్య కార్యాలు చూడాలని, ఆనాటి పౌలుల బ్రతకాలని, ఆశ్చర్య కార్యాలు చూడాలని, ఆత్మీయ శిఖరాలు నెక్కాలని, ఆత్మీయ శిఖరాల నెక్కాలని, నీ కొరకు ఆత్మలు కూర్చాలని, నీ కొరకు ఆత్మలు కూర్చాలని ఆశైతే ఉంది నాలో, అందుకోలేకున్నాను. నా చేయి పట్టుకో నా యేసయ్యా, నా చేయి పట్టుకో నా యేసయ్యా. ఆశైతే ఉంది నాలో, అందుకోలేకు.